మీ సామర్థ్యమే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, దానికి వత్తాసు పడుతున్న స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. కాబట్టి మీ ఆకలి మంట తీర్చేది మీరు, మీ శక్తి. మీ శక్తి ఎంత ఉంది కాబట్టి 1520 రోజులు బట్టి మీరు అమోఘంగా ఈ భూ నిర్వాసితులు కానీ కార్మికులు కానీ సమస్తం కూడా ఉక్కు పరిరక్షణ పోరాట సమితి ఏమైతుందో మీ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ మహోన్నత పోరాటమే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ కాకుండా చేసింది. సల్యూట్ దమ్. అదే మీ ఆకలి తీర్చింది. అది మీరు, మీ కార్మికులు, మీ ఐక్యత, ఈ కమ్యూనిస్ట్ పార్టీలు, మీ కార్మికులు. పరిశ్రమలు నడపడం, వ్యాపారాలు చేయడం గవర్నమెంట్ పని కాదు అని చెప్పిన నరేంద్ర modi గారికి పరిశ్రమ నడపడం అనేది వ్యాపారం కాదు, అది సంక్షేమం, కార్మికుల యొక్క భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, దేశ పునాది అని చాటి చెప్పింది ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ టెంట్. ఎట్టి పరిస్థితుల్లో ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మేము ప్రైవేటీకరణ చేస్తున్నాం అంతే అని నిర్మలా సీతారామన్ గారు నిస్సిగ్గుగా పార్లమెంట్ లో ప్రకటిస్తే ఎట్టి పరిస్థితి వీలు పడదు, అది కుదరదు అని ప్రూవ్ చేసి నిలబడి కలబడి పోరాటం చేసి దాన్ని ఆపిన ఘనత ఈ టెంట్దే. ఈవేళ మన భారతదేశంలో రైతాంగ ఉద్యమం ఎంత మహోన్నతంలో, ఎంత గొప్పదో అంతే గొప్పది ఇవాళ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీ యొక్క టెంట్, మీ కార్మికుల గొప్పతనం. ఇద్దరికి సెల్యూట్ చేస్తున్నాం. అయితే అక్కడ నరేంద్ర modi గారు రైతు ఉద్యమానికి చలించి ప్రజలకు క్షమాపణ చెప్పి, రైతులకు క్షమాపణ చెప్పి, రైతుల డిమాండ్ నేను నెరవేరుస్తున్నానని చెప్పి అక్కడ సమ్మెను విరమింపు చేస్తే, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా నమ్మి వాళ్ళు సమ్మె విరమింపు చేస్తే, ఇవాళ రైతు ఉద్యమం డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో అటు ఏటినే అమలు పరచలా. నరేంద్ర modi గారు మీ మాటలు ఏమి నమ్మంటారు? ఎలా నమ్మమంటారు? దండం పెడుతున్నా చెప్పండి. మీరు మాట్లాడితే రాముడు రాముడు అంటారు, మాది రామరాజ్యం అంటారు. ఓకే, రామ భక్తులు మీరే, మేము రామ భక్తులమే. రాముడు ఆడిన మాట తప్పుడు సార్, రాముడు ఆడిన మాట తప్పుడు, అందుకే మనం పూజిస్తున్నాం. కానీ ఎన్నిసార్లు మీరు ఆడిన మాట తప్పుతారు నరేంద్ర మోడీజీ? ఎక్కడ మీ రామరాజ్యం చెప్పండి, ఏం ధర్మం చెప్పండి. మిత్రులరా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, కుమారస్వామి గౌడ్ గారు ఇంకే ఉద్యమంలో పాల్గొన్నాను కాబట్టి, మీతో పాటు ఒకను కాబట్టి, మీ గొంతులో గొంతు అయ్యాను, మీ కాల్లో కాలు కలిపి పదమయ్యాను కాబట్టి, Kumaraswamy Goud గారు చెప్పి మేము ప్యాకేజీ ప్రకటిస్తున్నాం, స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితులు కూడా మేము ప్రైవేటీకరించబోతుంటే చాలా ఆనందించాను సార్, నిజంగా చాలా ఆనందించాను సార్. శభాష్ chandrababu naidu గారికి, pawan kalyan గారికి, సిపిఐ సిపిఎం పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, గవర్నమెంట్ అందరికీ నమస్కారం. కుమారస్వామి గౌడ్ గారు బాగా చెప్పారు, thanks Narendra Modi గారు అనుకున్నానండి. కానీ ఆయన అలా ప్రకటించడంలో కేంద్ర ప్రభుత్వ విధానంలో పెద్ద కుట్ర ఉంది అని ఇప్పుడు నాకు తెలిసిందండి. పెద్ద కుట్రది. ఎందుకంటే రేపు అమ్మబోయే ముందు, ప్రైవేట్ దానికి అమ్మబోయే ముందు విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరికి అప్పులు లేవు అని చెప్పడం కోసం, అప్పులు క్లియర్ చేయడం కోసం మీరు ప్రకటించారు ఆ ప్యాకేజీ. సో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వన్ బై వన్ తొలగించుకుంటూ పోవాలి. మెకనైజేషన్, గ్లోబలైజేషన్, రేపు రోబోలు వస్తాయి, మరొకటి వస్తాయి, కార్మికులు ఉండకూడదు. కాబట్టి ఫస్ట్ కాంట్రాక్ట్ కార్మికులు కొట్టాలి. ఏ భూమిని అయితే ఫ్యాక్టరీకి ఇచ్చారో, ఏ భూమి నిర్వహిస్తున్నారో, ఎవరైతే ఈ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో ఆ వేళ మీ కాంట్రాక్ట్ కార్మికులు అవసరం అయ్యారు. ఈ వేళ వాళ్ళు మీరు తీసేస్తారా? ఏం తీసేస్తారు? రేపు పొద్దున పర్మనెంట్ కార్మికులు కూడా ఇదే కదా, వాళ్ళు మొత్తం తీసేసేప్పుడు మీరు అమ్మేస్తారా? అది మీ కుట్ర, మీ కుతంత్రంలో భాగమా చెప్పండి. ఇది ధర్మం కాదు, ధర్మం కాదు. ఈవేళ నాకు ఆనందమైన విషయం ఏంటంటే, ఇప్పటికొచ్చి నాకు 71 సంవత్సరం, 40 ఏళ్ళుగా సినిమాలు తీస్తున్నా, చిన్నప్పటి నుంచి ఉద్యమాలు ఉంటున్నా. చాలా చోట్ల మీరు నమ్మండి, ఎక్కడ చూసినా సరే పర్మనెంట్ కార్మికులకి కాంట్రాక్ట్ కార్మికులకి ఎప్పుడు పడదు, గొడవలే గొడవలే గొడవలే, క్లాషెసే. కానీ ఫస్ట్ టైం ఈ విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ దగ్గర, ఈ ఉక్కు పోరాట పరిరక్షణ సమితి శిబిరం దగ్గర, ఈ టెంట్ దగ్గర మా పర్మనెంట్ కార్మికులం మీ కాంట్రాక్ట్ కార్మికులకు మేము అండగా ఉన్నాం, తోడున్నాం. కార్మికులందరూ ఒకటే. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప ఉక్కు పరిరక్షణ తప్ప అని ముందుకొచ్చిన పెద్దలు ఆదినారాయణ గారికి, పెద్దలు అయోధ్య రామయ్య గారికి, పెద్దలు లోకనాథం గారికి, ఇంకా గంగాధర్ గారికి మొత్తం నమస్కారం చెప్తున్నా. మీ అందరికీ దండం పెడుతున్నా. మీరందరూ ఏకం అవ్వండి. ఎవరైనా ఆకలి ఒకటే, కాంట్రాక్ట్ కెమెరా పర్మనెంట్ కెమెరా ఆకలి ఎవరికైనా ఒకటే. కాబట్టి ఈ దశలో మీరు చేస్తున్న పోరాటం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా నేను chandrababu naidu గారి దండం పెట్టి చెప్తున్నా, ఏ స్టీల్ ప్లాంట్ కోసమైతే ఇందిరాగాంధీ గారి హయాంలో, ఆత జనతా గవర్నమెంట్ హయాంలో గంగవరం పోర్టుని ఇచ్చారో, ఏర్పాటు చేశారో, గంగవరం పోర్ట్ అనేది it's a monument, it's a monument. ప్రపంచంలో అతి మహా గొప్ప గొప్ప సహజ నౌకాశ్రయాలు ఒకటి గంగవరం పోర్టు. అలాంటి పోర్టుని ఆనాడు మీరు, అది chandrababu naidu గారి హయామా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయామా, ఆ హయాంలో ప్రైవేట్ కంపెనీ గంగరాజు గారికి అమ్మేశారు గంగవరం పోర్టుని. అది పెద్ద తప్పది, చారిత్రాత్మక తప్పిదం.
ఈవేళ అదే పోర్టు ఆదాని గారి చేతిలో కలిపింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఆదాని గారి వేళ గుజరాత్, అక్కడ ఓఎన్జీసీ ఏమైతే ఉందో ఈస్ట్ గోదావరిలో అది రిలయన్స్ వాళ్ళు పట్టుపోయారు గుజరాత్. కనుగొన్న మనవాళ్ళు, మన శక్తి, మన సొమ్ము, మన లేబర్, మన మేధస్సు సరిగ్గా ఫ్రూట్స్ వచ్చేదానికి రిలయన్స్ అంబానీ గారికి ఇచ్చేశారు. ఇలా సంపద ఇలా ఇచ్చేసుకుంటూ పోతారుగా. ఇవాళ మొత్తం గుజరాత్కి కట్టబెడతారా నరేంద్ర modi గారు మీ అదాని అంబానీలకి? సో గంగవరం పోర్టు ఇచ్చేస్తారు. రేపు పొద్దున్న ఇలా వన్ బై వన్ క్లియర్ చేసుకుంటూ వస్తే ఇది నష్టాలు నడుస్తుంది అంటే కరెంట్ కట్టడానికి డబ్బులు లేవా? ఏం దారుణం అండి ఇది. కార్మికులు పనిచేస్తుంటే కాంట్రాక్ట్ కార్మికుల ఇళ్లలో కరెంటు ఫీజు పెంచడమే కాదు, మొత్తం బిల్లులు పెంచేస్తారా? స్కూళ్ళల్లో వాళ్ళకి మొత్తం పిల్లలు సరిగ్గా ఉద్యోగం చదువు చెప్పరా అంటే ఎరాస, ఒక రాజ్యహింస. ఇదేం ధర్మం అండి? అన్నిటినీ మించి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు గవర్నమెంట్ శాంక్షన్ చేసినప్పుడు ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, దీనికి ఏ ఫ్యాక్టరీకైనా ముడి సరుకు చాలా ఇంపార్టెంట్. ఈ ముడి సరుకుని ఆనాడు మధ్యప్రదేశ్లో ఉన్న, అంటే ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఉన్న బైలడిల్లా గనులు, ఆ బైలడిల్లా గనుల్లో 0.4, 0.5 ఈ రెండు బ్లాకులను కూడా ఆ ముడి ఉత్పత్తి సరుకుని ఏమైతుందో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కేటాయించింది అప్పుడు గవర్నమెంట్. దాన్ని ప్రియాంబుల్ ప్రకారం అమలు చేయకుండా, ఆ ముడి సరుకుని ఇంప్లిమెంట్ చేయకుండా నువ్వు చైనాకి జపాన్కి అమ్మేసుకుంటూ ఇక్కడ స్టీల్ ప్లాంట్ కోసం ఏ జిందాల్నో పక్కన స్టేట్ దగ్గర కొనుక్కోవాలా? ఏం కర్మండి ఇది? ఎంత దారుణం అండి! అంటే ఇది కుట్రే కదా. మాకు ఇవన్నీ కాదు, chandrababu naidu గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, because is our CM. అయ్యా, ఇవాళ నరేంద్ర modi గారికి మన భారతదేశంలో, ఈ బీజేపీ గవర్నమెంట్కి మన భారతదేశంలో సపోర్ట్ చేస్తున్న ప్రభుత్వం నిలబడడానికి కారణభూతమైనటువంటి అక్కడ బీహార్ నితీష్ కుమార్ గారు, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ chandrababu naidu గారు, మీరు 40 ఎంపీ సీట్ల దగ్గర మీరు సపోర్ట్ చేశారు. కానీ మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా ఈ ముడి సరుకు సంబంధించిన ఇనుప ఖనిజం ఏమైతుందో ఐరన్ ఓర్, ఇవాళ బైలడిల్లా, ఛత్తీస్గఢ్ ఉన్న బైలడిల్లా నుంచి ఆ 0.4, 0.5 బ్లాక్ల నుంచి ఆ ముడి సరుకుని ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మీరు ఇప్పించండి, కరెంట్ ఇప్పించండి, గొల్లు ఇప్పించండి, అన్నీ ఉన్నాయి మనకి. అన్నీ ఉండి వాళ్ళు ప్రైవేట్గా అమ్మేసుకుంటూ మళ్ళీ మన ప్రైవేట్ దగ్గర కొనుక్కోవడం అనేది కుట్ర. ఆ కుట్ర లేకుండా మా ఫ్యాక్టరీని మీరు కాపాడండి అని మీరు సీఎం గారుగా, మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మీరు నరేంద్ర modi గారిని అడగండి సార్. ఇది నా విజ్ఞప్తి సార్ మీకు. అలాగే ప్రైవేటీకరించి మేము, ఎందుకంటే 32 మంది బలిదానాలతో ఏర్పడ్డ మహాతల్లి అమ్మ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్. అదిగో పెట్టారు ఇక్కడ అమృతరావు గారు. ఎంతమంది విద్యార్థులు, ఎంతమంది బలిదానాలు చేశారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఎంత ఉత్తేజపడారు. స్వతంత్ర సంగ్రామ పోరాటం తర్వాత, వందే మాతర ఉద్యమం తర్వాత అంత గొప్ప ఉద్యమం ఓడల్లోకి, వీధుల్లోకి చిన్నపిల్లల నుంచి ముసలి వరకు వచ్చిన విశాఖ ఉక్కు ఆంధ్రుల కంటే ఎంతో పులకించిపోయాం. అంతమంది బలిదానాలతో ఏర్పడ్డ ఈ విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ని ఇవాళ ప్రైవేటీకరణ చేయకండి నరేంద్ర modi గారు, చేయించండి chandrababu naidu గారు, ప్లీజ్, my humble request. అలాగే pawan kalyan గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇదే గడ్డ మీదకి వచ్చి మీరు కార్మికుల పక్షాన్ని నిలబడుతున్నారు pawan kalyan గారు. మీరు అదే కార్మికులు ఇవాళ రోడ్డు మీద ఉన్నారు, ఇవాళ టెంట్లో కూర్చున్నారు, ఇవాళ ఆకలి కాకలి పోయి పడుతుంది ఇవాళ. కాబట్టి మీరు నిలబడండి, వీళ్ళందరినీ పర్మనెంట్ చేయించండి, ఈ డిమాండ్స్ నెరవేర్చండి. అన్నిటిని మించి అందరి డిమాండ్లు నెరవేరాలంటే ఒకే ఒక అస్త్రం, విశాఖ స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరించము, అది విశాఖ స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్దే అని చెప్పించండి. This my humble request chandrababu naidu గారు అండ్ pawan kalyan గారు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు and CPI, CPM, all parties and this BJP leaders. They also belongs to our Andhra Pradesh. Venkaiah Naidu గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా వెంకయ్యనాయుడు గారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఒక విద్యార్థి నాయకుడిగా మీరు అమోఘమైన పోరాటం చేశారు. ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు మీరు ఏం మాట్లాడలేదు, మీ ప్రోటోకాల్ అన్నారు, ఓకే. ఇవాళ మీరు పదవి విరమణ చేశారు. వెంకయ్యనాయుడు గారు, ఇవాళ మీకు బీజేపీ కంటే, పదవుల కంటే, అన్నిటికంటే కూడా ఏ ఉక్కు ఫ్యాక్టరీ కోసం మీరు ఇవాళ ఫైట్ చేశారో ఆ ఉక్కు ఫ్యాక్టరీ క్లిష్ట దశలో ఉంది. దీన్ని ప్రైవేటీకరించకుండా మీరు ముందుకు రండి సార్. తెలుగు జాతి బిడ్డగా, ఈ మట్టి కన్న బిడ్డగా ముందుకు వచ్చి సపోర్ట్ చేయండి సార్ వీళ్ళని. This my humble request. అలాగే ఆనాడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమం అంటే ప్రజలందరూ ఉవ్వెత్తున వచ్చారండి. ప్రజల్లో అంతగా స్పందన రావట్లా. ప్రజలారా, మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళందరూ మీ బిడ్డలు, మీ బిడ్డలు వీళ్ళందరూ, మీ చెల్లెళ్ళు, మీ గుడ్లు, మీ బిడ్డలు. పక్కింటోడు తగలబెడుతుంటే మనకెందుకు అనుకుంటే రేపు పొద్దున్న వీళ్ళు కూడా తగలబెడతాయి. అప్పుడు ఎలా ఉద్యమానికి వచ్చారు, ముందుకు వచ్చారు, ఎలా సాధించారు? అలా మీరు ప్రజలు రండి. ఈ ప్రజలు వస్తేనే ఇవాళ సిపిఐ, సిపిఎంలు, ఎంఎల్ పార్టీస్ నాయకులు చేస్తున్నారు. ఈ ఉద్యమానికి పరిపూర్ణత ఏర్పడుతుంది, బలం వస్తుంది, ప్రభుత్వం దిగి వస్తాయి. Because ప్రజలే మెయిన్ కాబట్టి, ప్రజాపక్షం, ప్రజా పవరే మెయిన్ కాబట్టి. ఒక వ్యక్తి గురించి మనం చెప్పాలి, లీడర్ రమణమూర్తి గారు, ఆయన మనస్ఫూర్తి చెప్తున్నా, ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ గాని కాకూడదని ఆదినారాయణ గారిని, అయోధ్య రామయ్య గారిని, నన్ను, ఎంపీలని, ఎమ్మెల్యేలందరినీ పెట్టి భారీగా సభ పెట్టాడు ఆయన ప్రజల నుంచి వచ్చి. అలాగే నన్ను, నాతో పాటు మరొకసారి jd Lakshminarayana గారిని, ఉండవల్లి కుమార్ గారిని పిలిచి, ఆదినారాయణ గారిని అందరినీ పిలిచి మరో సభ పెట్టాడు. అలాగే ప్రజా సంఘాలు కూడా ముందుకు రావాలి, ప్రజలు రావాలి, ఈ మూమెంట్ బీభత్సంగా పెరగాలి, అన్నీ పెరిగి ప్రజలు ఏవైతే కోరుకుంటారో దాన్ని మన నాయకులు నెరవేర్చాలి. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనమ్మ, మన తల్లి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. 32 మంది బలిదానంతో ఏర్పడి ఈ మాతల్లిని మనం పరిరక్షించుకోవాలంటే chandrababu naidu గారు, మీరు దయచేసి నరేంద్ర modi గారు చెప్పండి, అయ్యా నరేంద్ర modi గారు, ఈసారన్నా మీరు మాట తప్పకుండా మా స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరించము, ఇది మీదే, అన్ని మీకు ఏర్పాటు చేస్తాం అని చెప్పండి సార్. మీ దండం పెడతా. నమస్కారం sir. Thank you very much. Thank you. Thank you.